హాయ్ అండి, welcome back to our channel village garden Telugu vlogs. నా పేరు మణి అండి. ఈరోజు మీకు మంచి రుచికరమైన chepala pulusu అయితే చూపిస్తాను. అది కూడా నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తానండి. చేపల కూరని చాలా రకాలుగా చాలా విధాలుగా చేసుకోవచ్చు, కానీ నేను ఎలా చేస్తాను, ఏం వేసి చేస్తాను అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా చూపిస్తాను అనమాట. చేపలు ఇది మూడు కేజీల చేప అండి. మేము ఇద్దరం షేర్ చేసుకున్నాం అనమాట. ముక్కలు అయితే చాలా వచ్చాయి. కొంచెం వరకే పులుసు చేసి ఇంకా కొన్ని ముక్కలు ఫ్రై చేశాను అనమాట. ఇది కూర కంటే కూడా నాకు ఫ్రై చాలా బాగా నచ్చింది. మా వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చింది. అది కూడా నేను ఇనప కళాయిలో చేశాను అనమాట ఫస్ట్ టైం. చాలా తొందరగా అయిపోయింది ఫ్రై, ఇంకా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుండింది అనమాట. అయితే ఈ ముక్కల్ని శుభ్రంగా ఉప్పు వేసుకొని బాగా కడిగేసుకోవాలన్నమాట. మనకి ఏదైనా సరే సీ ఫుడ్ ఏదైనా సరే శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగా ఉప్పు వేసుకొని రాళ్ళ ఉప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా బాగా తొందరగా దానికి గిగ్గలు అలాంటివి ఏమన్నా ఉంటే బాగా శుభ్రం అవుతుంది అనమాట. ఉప్పు వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా అలాగే దాంట్లో నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకుంటే మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఫ్రైలో కూడా పిండితే చాలా బాగుంటుంది అనమాట. నేను అన్ని ముక్కలకి కలిపేసాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మకాయ రసం మొత్తం కలిపేసి కొన్ని ముక్కలు విడిగా పెట్టుకున్నాను, కొన్ని ముక్కలు కూర కోసం ఉంచుకున్నాను అనమాట. ఇంకా అలాగే నాలుగు ఎర్రగడ్డలు తీసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. స్పైసీ ఎక్కువగా బాగా కారంగా తినాలి అనుకున్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ఆ ఉల్లిపాయల్లో వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే కళాయిలో కొంచెం నూనె వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉండింది కదా, దాన్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ముక్కలు యాడ్ చేసుకొని ఇంకా చింతపండు పులుసు వేసుకోవడమే. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టేసుకొని మనం పులుసు వేసుకోవచ్చు. డైరెక్ట్ గా పులుసు వేసి దాంట్లోనే ముక్కలు వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. మనం చేప ముక్కలు అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అవి కొంచెం ఫ్రై చేసామనుకోండి కళాయికి అతుకుపోతాయి అన్నమాట. తొందరగా ఉడికిపోతాయి చేప ముక్కలు. కొంచెం మనం క్లీన్ చేయటమే కొంచెం కష్టం, కానీ కూర వండటం మాత్రం చాలా ఈజీ అండి. చేపల కూర చాలా తొందరగా అయిపోతుంది. నాకైతే అసలు చేపలు అసలు చేయటమే రాదు. ఫస్ట్ ఒక్కసారి అయితే ట్రై చేశాను, కోసి మొత్తం క్లీన్ చేద్దాం అని చెప్పేసి. వామ్మో అసలు ఆ మనం కోసామనుకోండి తిన తినడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. నేను అసలు ఆ టచ్ కూడా చేయను. నాకు ముక్కలు కోసిస్తే వాటిని ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసి ఇలాగ వండమంటే వండుతాను, కానీ ఆ ముక్కల్ని ఆ చేపల్ని శుభ్రం చేయటం అంటే నా వల్ల అస్సలు అవ్వదు. ఆ పెద్ద చేపేనండి, దీంట్లో ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉండింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి దీని పేరు ఏంటనేది నాకైతే తెలీదు. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి వెంటనే. చింతపండు పులుసు మనం పోసుకున్న తర్వాత నేను చూపిస్తాను అనమాట, నేను ఏమి రెడీ చేసుకుంటానని చెప్పేసి. నేను ఎల్లిపాయలు జీలకర్ర కలిపేసి దంచుకుంటానండి. నేను చేపల కూరలో ఇదే నాకు టేస్ట్ అనిపిస్తుంది బాగా. నాకు కిచెన్లో కొంచెం జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగా నచ్చుతుంది. అన్ని కూరలలో కూడా జీలకర్ర ఎక్కువగా వేస్తాను అనమాట. ఇంకా చేపల కూరలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
వేస్తారనుకుంటా. మా ఇది అమ్మమ్మల అమ్మమ్మ కాలం నాటి మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది, నేను చూసాను అనమాట. అందుకోసం జీలకర్ర ఎక్కువగా వాడతానండి. దాని ఫ్లేవర్ కూడా నాకు బాగా నచ్చుతుంది. ఎక్కువగా కూరలలో వేస్తాను. ఇంకా జీలకర్ర పొడి కానీ పొడి జీలకర్ర పొడి వాము పొడి కలిపి కూడా నేను పొడి చేసి ఉంచుతాను అనమాట. ఒక్కొక్క స్పూన్ రోజు అలాగా తింటాము, మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. చాలా మంచిదండి జీలకర్ర మనకి హెల్త్ కూడా. ఒకవేళ అలవాటు లేకపోతే మాత్రం తప్పకుండా అలవాటు చేసుకోండి, చాలా మంచిది. ఇంక ఇలాగ నాలుగు ఎల్లిపాయలు అయితే తీసుకొని ఇంకా ఒక స్పూన్ రెండు స్పూన్లు జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలి. ఇది బాగా మెత్తగా అయిపోవాలండి, పేస్ట్ అయిపోవాలన్నమాట. జీలకర్ర అసలు ఎక్కడ మనకు కనిపించకుండా బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. చిన్న రోలు ఉంటే చిన్నది, పెద్ద రోలు ఉంటే పెద్ద రోట్లోను బాగా నూరు మొత్తం మెత్తగా పేస్ట్ అయ్యేలాగా దంచుకోండి. జీలకర్ర కనిపించకూడదు మనకి, ఎల్లిపాయలు కనిపించినా కానీ జీలకర్ర కనిపించకుండా మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడు దాని ఫ్లేవర్ అనేది పులుసుకు పడుతుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి, మీరు కూడా ఒకవేళ చేస్తే కమెంట్ చేయండి. చేపల కూరలో మనకి ఇది ఒకటి బాగా ఫ్లేవర్ తెలుస్తుంది. ఇంకా అలాగే మెంతిపిండి కూడా వేసామనుకోండి ఇంకా సూపర్ ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగుంటుంది. చేపల కూర చాలా మంది చాలా రకాలుగా చేయొచ్చు. నేను మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తానండి, బాగుంటుంది. మనకి ఉల్లిపాయ పేస్ట్ వేసాం కదా, మనకి పులుసు కూడా చాలా చిక్కబడుతుంది అనమాట. దగ్గరకు వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయలు వేయటం వల్లనే మనకి పులుసు అనేది చిక్కబడుతుంది. అలాగని చెప్పేసి ఎక్కువ పులుసు వేసుకుంటే కూడా వాటర్ వాటర్గా ఉంటుంది, అసలు బాగుండదు. మనకి ఎంత కావాలో అంత మాత్రమే పులుసు పోసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆ పులుసు అనేది కొంచెం ఉడికిన తర్వాత మనం ఇది యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా చేపల కూరని మనం మన కర్రీస్ కలిపినట్టుగా గంట తీసుకొని బాగా కలిపేయకూడదు, ముక్కలు కొంచెం చెదిరిపోతాయి అన్నమాట. మామూలుగా లైట్గా అటు ఇటుగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత నేను మసాలా వేసుకున్నానండి, గరం మసాలా వేసుకున్నాను అనమాట. ఇది కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది మనకి పులుసు. అప్పుడు మెంతికూర మెంతి పిండి వేసుకోవాలి. మెంతి పిండి వల్లనే మనకి పులుసులో చాలా టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మెంతి మెంతి పిండిని అయితే నేను అస్సలు స్కిప్ చేయనండి, ఎప్పుడు కూడా నేను వేయించి పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటాను అనమాట. అలా అని చెప్పేసి మరీ ఎక్కువగా వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది, అసలు బాగుండదు. కొంచెమే చిటికడంతా మెంతిపిండి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. లాస్ట్లో వేసి వెంటనే ఇంకా కలిపేసుకొని దింపేస్తాను అనమాట. పులుసు చిక్కబడింది చూసారా, ఇంకా మేము ఇలాగే తింటాము. ఇంకా కొంచెం చిక్కబడాలంటే కొంచెం ఉడికించుకున్నాం అనుకోండి ఇంకొంచెం దగ్గర పడుతుంది. మనకి ఏంటంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట ఇది. అందుకోసం ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు అండి. ఇంకంతే, చేపల కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పిన జీలకర్ర ఎల్లిపాయలు దంచి వేసుకున్నారనుకోండి టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందని కమెంట్ చేయండి. ఈ వీడియో కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని ముక్కలు అయితే ఫ్రై చేశానని చెప్పాను కదా, ఇలాగా ఉదయం పూట కొన్ని ఫ్రై చేశాను, సాయంత్రం పూట కొన్ని ఫ్రై చేసుకున్నాను అండి. చాలా చాలా టేస్ట్ అయితే సూపర్ ఉండింది అసలు.
ఓకేనండి, ఇదండి వీడియో. ఉంటానండి, ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.